హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మనకైతే 68 గొర్రెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ వచ్చేసి 2 పళ్ళు 4 పళ్ళ మీద ఉన్నాయి. ఇవి వచ్చేసి 68 గొర్రెలు, 30 పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు కూడా మీకు సపరేట్గా డివైడ్ చేసి పెట్టున్నాను, మళ్ళీ చూపిస్తాను. ఈ గొర్రెల విషయానికి వస్తే ఇవి వచ్చేసి 20 సూటి అయితే ఉన్నాయి. 20 అంటే రీసెంట్ ఒక నెలలో ఈనోటి అనమాట. ఒక నెలలో మనకి ఈనేటి అయితే 20 ఉన్నాయి. కొర అయితే ఒక కట్టి ఉన్నాయి అన్నీ అయితే. కట్టి కూడా ఒక నెల 2 నెలలు అయిందంట ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మన విలేజ్ పక్కనే రైతు దగ్గర ఉన్నాయి. ఇవైతే అమ్మకానికి అయితే పెట్టాడు. చూడొచ్చు మీరు, గొర్రెలు అయితే 68 గొర్రెలు ఉన్నాయి మొత్తం. ఇవైతే అన్న జత ప్రైజ్ వచ్చేసి 29,500 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. చెప్పే రేట్ అయితే కాదు, మీరు బేరం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. 68 గొర్రెలు 30 పిల్లలు అయితే అన్న జత ప్రైజు. అంటే మనకి జతకు ఒక పిల్ల వస్తుంది. కొన్ని ఒక 6 పిల్లలు అయితే తగ్గుతాయి, 4 పిల్లలు తగ్గుతాయి ఫ్రెండ్స్. అంటే 68 జతలు కదా, 30 పిల్లలు ఉన్నాయి కాబట్టి 4 పిల్లలు అయితే తగ్గుతాయి. 2 గొర్రెలు ఒక పిల్ల వచ్చేసి 29,500 అయితే చెప్తున్నాడు. పిల్లలు అయితే కొంచెం పెద్ద పిల్లలే ఉన్నాయి, డివైడ్ చేసి పెట్టున్నాం. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే గొర్రెలు చూస్తే, గొర్రెలు చూపించిన తర్వాత మళ్ళీ పిల్లలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. జతకో పిల్ల బాను మళ్ళీ ఒక నెలలోపు ఈనేటి అయితే ఒక 20 ఉన్నాయి. ఒక 3 నెలలు 4 నెలలకి ఈనేటి అయితే కొర్ర అన్నీ కట్టున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఫ్రెండ్స్ పిల్లలు వచ్చేసి, ఈ పిల్లల్లో సన్నవి కూడా కొన్ని ఉన్నాయి. రీసెంట్గా 1 వీక్లో ఈయన 1 వీక్ అయింది ఈయన్ని. ఆ పిల్ల కూడా అయితే ఒకటి ఉంది, అంటే చిన్న పిల్ల, రీసెంట్గా ఈయన పిల్ల కూడా ఉంది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అది అక్కడ చూడండి, గొర్రె దగ్గర ఉంది కదా పిల్ల, అది కూడా పిల్ల లెక్కేను. ఇవన్నీ ఈ కొదమలు అన్నీ కూడా పిల్లల లెక్క. ఇవి కట్టుబాయి కొదాలు కూడా ఉన్నాయి చూడండి. అంటే చిన్న పిల్ల కాడి నుంచి చిన్న పిల్ల ఒకటి ఉంది, 2 నెలల పిల్ల ఒకటి ఉంది, 3 నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి, 4 నెలలు ఉన్నాయి, 5 నెలలు 6 నెలల పిల్లలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద కొదాలు కూడా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే అన్న నెంబరు స్క్రీన్ మీద పెడతాను, రైతు నెంబరు. call చేసి అడ్రస్ అవి కనుక్కొని దగ్గరికి వచ్చి చూసుకున్న తర్వాత అయితే రేటు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఫోన్లో అయితే రేట్లు మాట్లాడుకొని అడ్వాన్స్లు వేసుకుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక గొర్రెలు బాగాలేవంటే అయితే అడ్వాన్స్లు ఇవ్వరు ఫ్రెండ్స్. అందుకని మీరు అడ్వాన్స్లు అయితే వేయద్దు. దగ్గరికి వచ్చి చూశాక నచ్చిన తర్వాతే అమౌంట్ కట్టి తీసుకెళ్ళండి. ఇది నా తరపు నుంచి చెప్పే చిన్న సలహా అంతేను. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఎలా ఉన్నాయో. పిల్లలు అయితే పెద్దవి కానీ యాక్టివ్గానే ఉన్నట్టున్నాయి. అంటే మనం దగ్గరికి వెళ్ళి అయితే చూడలేదు కదా, అందుకని చెప్తున్నాను. దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. అన్న వాళ్ళు మనకి వీడియో పెడతారు అప్లోడ్ చేయమని. మనం ఏంటంటే మన హెల్పింగ్ లాగా ఒక వీడియో పెట్టి వదిలేస్తాము. అన్న వాళ్ళు అయితే అమ్ముకుంటారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్.